ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్సీపీ కర్నూలు జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం విద్యా వ్యవస్థను పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేస్తోందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో YCP Kurnool parliament incharge Gangula Pratap Reddy, Kurnool నగర మేయర్ రామయ్య, కర్నూలు నగర వైసీపీ అధ్యక్షులు అహ్మద్ అలీఖాన్, కార్పొరేటర్లు, మహిళా నాయకురాలు తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వచ్చినటువంటి 17 మెడికల్ కాలేజీలలో 12 మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడానికి కూటమి ప్రభుత్వం కుట్ర చేస్తూ ఉంది. 5 కాలేజీలు 2 సంవత్సరాలలో పూర్తి చేసి ఒకే వేదిక మీద నుంచి 5 గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఓపెన్ చేసినటువంటి చరిత్ర భారతదేశంలో ఎక్కడన్నా ఉంది అంటే అది జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ చేసింది. ఒకటే రోజు 5 గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఏ రాష్ట్రంలో ఓపెన్ కాలేదు. కరోనా ఉన్నప్పటికీ 2 సంవత్సరాలలో పూర్తి చేయడం జరిగింది. 12 మెడికల్ కాలేజీలను పూర్తి చేయడం మాకు చేత కాదు, మా దగ్గర 5,000 కోట్లు లేదు, మేము దానిలో రన్ చేయలేము, అంత స్టాఫ్ పెట్టలేము అని చెప్పుకోవడానికి సిగ్గులేదా? సిగ్గన్న ఉందా అని అడుగుతున్నా నేను. ఎందుకంటే 12 మెడికల్ కాలేజీలు మీరు కట్టి మెయింటైన్ చేయలేరు.
ఈ రాష్ట్రంలో ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందంటే విద్య వద్దు, వైద్యం వద్దు, నకిలీ మద్యమే ముద్దు, వీధి వీధి ఏర్లై పారించాలా, అవసరమైతే డోర్ డెలివరీ కూడా చేయాలా, మిగతావన్నీ అక్కర్లేదు. ఎందుకంటే నాడు నేడు లేదు. అంత తిప్పలబడి జగన్మోహన్ రెడ్డి గారు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎక్కడా కార్పొరేట్ స్కూళ్ళకు ధీటుగా నాడు నేడు పైన స్కూళ్ళు డెవలప్ చేశాడు. ఆ రోజుల్లో అదొకటే కాదు, ఫీజు రియంబర్స్మెంట్. ఇవాళ వీళ్ళు ఇచ్చిన హామీలలో విద్య శూన్యమైపోయింది, వైద్యము శూన్యమైపోయింది. ఇవాళ వైద్యం.